పాడి పశువుల పెంపకందారులకు, గొర్రెలు మేకల పెంపకందారులకు, పౌల్ట్రీ యజమానులకు ఉపయోగపడే ఒక సూపర్ టాపిక్ గురించి తెలియజేస్తున్నాం. ddgs ఈ పేరు మీరు వినే ఉంటారు. ddgs అంటే డిస్టిల్లరీ డ్రైడ్ గ్రెయిన్ సాల్యుబుల్. ఈ మధ్యనే ఇది చాలా ప్రాముఖ్యత సంతరించుకుంటున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడున్న పరిస్థితుల్లో తక్కువ ఖర్చులో ఎక్కువ మాంసకృత్తులను అందించే పదార్థం ఈ ddgs. ఈ ddgs ఎలా తయారవుతుంది, దేని బై ప్రోడక్ట్ ఇది, డిడిఎస్లో ఎన్ని రకాలు ఉన్నాయి, డిడిఎస్ను వేటికి దానాగా వాడొచ్చు, డిడిఎస్లో మొక్కజొన్న ddgs ఒకటి, rice ddgs రెండవది, ఈ రెండిట్లో ఏది బెటర్, వీటిలో ఎక్కువ మాంసకృత్తులు దేంట్లో ఉన్నాయి, ప్రస్తుతం వాటి ధరలు ఎలా ఉన్నాయి, ఈ వివరాలన్నీ ఫీడ్ మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో ఇరవై రెండు సంవత్సరాల అనుభవం ఉన్న శ్రీ రాఘవేంద్ర గారి ద్వారా మీకు తెలియజేస్తున్నాం. వాణిజ్యపరంగా గొర్రెలు మేకల పెంపకం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ నిర్వహించే యజమానులందరికీ ఈ టాపిక్ నిజంగా ఒక వరం లాంటిది. ఇక మెయిన్ వీడియోలోని వివరాలు చూద్దాం.